గురుగారు, హనుమంతుడు చాలా బలశాలి. అంతే బలశాలైనటువంటి రావణ బ్రహ్మతో సైతం యుద్ధం చేశాడు కదా. అలాంటప్పుడు వాలితో కూడా యుద్ధం చేసి వాలిని ఓడించి సుగ్రీవుడి యొక్క రాజ్యాన్ని సుగ్రీవుడికి అప్పగించవచ్చు కదా, ఎందుకు అలా చేయలేదు?
ఇది సాధారణంగా రామాయణం చదువుకుంటే మనకి కలిగే సందేహం. ఇది కలిగి తీరాలి. ఇది కలిగితేనే రామాయణాన్ని మనం శ్రద్ధగా చదివినట్టు లెక్క. మంచి సందేహం ఇది. నిజంగానే అనిపిస్తుంది, మరి ఇంత పరాక్రమం కలిగిన వాడు కదా, అసాధారణమైన పరాక్రమం కలిగిన వాడు, సుగ్రీవుడు అంటే అపారమైన ప్రేమ కలిగిన వాడు, సుగ్రీవుడికి ఇంత కష్టం కలిగితే ఆ వాలిని రెండు ముట్టకాయలు వేసి ఆ సుగ్రీవుడి రాజ్యం సుగ్రీవుడికి ఇప్పించవచ్చు కదా, ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు అని. దీనికి ఒక కారణం కనపడుతుంది. తర్వాత అంగుళీకం పుచ్చుకుని అన్ని దిక్కులకి అందరూ వానరవీరులు సీతాన్వేషణ కోసం బయలుదేరినప్పుడు కూడా ఆ సముద్ర తీరంలో, దక్షిణ సముద్ర తీరంలో అక్కడ కూర్చున్నప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు సముద్రం దాటాలయ్యా, సంపాతి చెప్పింది ఆవుల తీరంలో సీత ఉంది అని చెప్పినప్పుడు మిగతా వాళ్ళందరూ మేము పది దాటుతాం, మేము ఇరవై దోగ్గలం, గజుడున్నాడు, గవయుడున్నాడు, గవాక్షుడున్నాడు, గంధమాదనుడు, శరభుడు, మైందుడు, నీలుడు, ద్వివిదుడు, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ పది ఇరవై ముప్పై లెక్కలు చెప్తున్నారు. హనుమంతుడు దూరంగా ఓ కొండ మీద మౌనంగా కూర్చున్నాడు, ఏం మాట్లాడటలా. దాటవలసినవాడు, దాటగలిగినవాడు, మరి అంగుళీకాన్ని పుచ్చుకున్నాడు అంటే బాధ్యత పడ్డట్టే కదా. బాధ్యత కలిగినవాడు మౌనంగా ఉండొచ్చా? మౌనంగా ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నాడు అని మనం ఆలోచిస్తే ఆంజనేయుడి మనస్సులో అది మౌనం కాదు, ధ్యానం, వ్యూహ నిర్మాణం జరుగుతోంది. సముద్రం దాటడం పెద్ద విషయం కాదు, శక్తి ఉంటే దాటుతాడు, లేకపోతే లేదు. నేను ఇరవై దాటుతా, ముప్పై, తొంభై తొమ్మిది దాటినా ఒకటే, పడిపోతాడు, తిమింగలాలు తినేస్తాయి, ఉపయోగం ఏముంది? నేను ఇరవై దాటుతా, పది దాటుతా, ముప్పై దాటుతా, ఈ లెక్కల వల్ల ఉపయోగం ఏముంది? తాను వంద యోజనాలు దాటగలిగినా కూడా దాటుతానని చెప్పడం అనవసరం, అవసరమైనప్పుడు దాటాలంతే. ఇది ఒక కారణం. రెండో కారణం ఏమిటంటే ఆంజనేయుడు మౌనముద్రలో కాక ధ్యానముద్రలో ఉండి వ్యూహ నిర్మాణం చేస్తున్నట్టే ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నట్లుగా ఓ కారణం అయితే, మరో కారణం కథలో కనపడే కారణం ఏమిటంటే చిన్నప్పుడు ఆంజనేయుడు చాలా అల్లరి చేసేవాడు. ఎప్పుడైతే దేవతలందరూ వరాలు ఇచ్చారో ఆ వరాలతో ఉత్సాహం పెరిగిపోయి చిన్నపిల్లవాడు కాబట్టి కోతి చేష్టలు చేస్తూ అల్లరి చేసేవాడు. ఆ మహర్షులందరూ తపస్సు చేసుకుంటే వాళ్ళ గోచీలు పీకడం, వాళ్ళ కమండలాలు విరగ్గొట్టడం, వాళ్ళ దండాలు ముక్కలు చేయడం, వాళ్ళ కమండలాలు చెట్టు కొమ్మలకు పైగా వీళ్ళకి అందకుండా ఎత్తుగా కట్టడం, ఇలా అల్లరి చేసేవాడు. వాళ్ళు విసిగిపోయారు, ఏమనడానికి వీలు లేదు, బాధపడుతున్నారు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఈ ఆంజనేయుడు చేసే అల్లరిని, హనుమంతుడు చేసే అల్లరిని తట్టుకోవడానికి తమకు ఇబ్బంది లేకుండా ఉండాలని, అబ్బాయి ఎవరైనా గుర్తు చేస్తే తప్ప నీ బలము నీకు తెలియకుండా ఉండుగాక అని శాపం ఇచ్చారు. అందువల్ల ఆంజనేయుడికి తాను ఎంత బలవంతుడైనా నాకు ఇంత బలం ఉందని తెలీదు, ఎవరైనా గుర్తు చేయాలి. అందుకని ఈ సముద్ర తీరంలో కూర్చున్నప్పుడు కూడా ఏమిట్రా మనం అందరం మాట్లాడుతున్నాం, అసలు ఆంజనేయుడు ఎక్కడున్నాడని జాంబవంతుడు వెతుక్కుంటూ వెళ్ళి ఆ దూరంగా రా రాతి మీద కూర్చొని ఆలోచిస్తున్న ఆంజనేయుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నువ్వు ఇలా మౌనంగా ఉండడం న్యాయమేనా? నువ్వు గరుత్మంతుడు తప్ప ఎవరూ దాటలేరు కదా, ఇప్పుడు గరుత్మంతుడు మన బృందంలో లేడు కదా, నువ్వే కదా ఉన్నావు, నువ్వు బయలుదేరాలి, నువ్వు ఇంతటి వాడివి అంతటి వాడివి అని ఆయన బలాన్ని గుర్తు చేస్తూ ప్రశంస చేశాడు. అప్పుడు ఆంజనేయుడు ఒక్కసారిగా లేచి నిలబడి తన రూపాన్ని పెంచి ఆ మహేంద్ర పర్వతం మీదకి ఎక్కి సాగర లంఘనం చేశాడు. అంటే ఎవరైనా గుర్తు చేస్తే తన బలం తనకు తెలుస్తుంది. మరి అలా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది అని సుగ్రీవుడికి తెలియదు, అక్కడున్న మిగతా వాళ్ళకి తెలియదు. ఎవరో గుర్తు చేస్తే తప్ప తన బలం తనకు తెలియదు. అందువల్ల ఆంజనేయుడు వాలిని నేను జయించగలను అని అనుకోలా, ఇది నేను చేయాల్సిన పని, ఇంత బలం నాకుందని తెలియదు ఆయనకి, అందుకని మౌనంగా ఉన్నాడు. ఈ కారణంగా వాలిని సంహరించి సుగ్రీవుడి రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇప్పించడానికి కావాల్సిన ప్రయత్నాన్ని ఆంజనేయుడు చెయ్యలేదు, ఆ శక్తి కలిగి ఉండి కూడా అనేది మనకి రామాయణ కథ లోతుగా పరిశీలించినప్పుడు బోధపడుతుంది.